హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారికి MY HUB channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. tgpsc నుంచి అప్కమింగ్ నోటిఫికేషన్ దాదాపుగా పదమూడు వందల తొంభై పోస్టులతో నోటిఫికేషన్ రాబోతుంది. సో విషయానికి వెళ్ళే ముందు ఒక చిన్న announcement. Group one mains Telugu medium అభ్యర్థులకు పీడిఎఫ్స్ ఆల్ సబ్జెక్ట్ సంబంధించినటువంటి ఇస్తున్నాము తే- కేవలము థౌజండ్ రూపీస్కే. అదేవిధంగా ఆర్టీసీ సంబంధించినటువంటి సూపర్వైజర్ యాప్టిట్యూడ్ ఏదైతే ఉన్నదో కేవలం టూ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నాము. ఈ ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ మీరు ఫోన్పే రిసిప్ట్ ఈ నెంబర్కి పంపిస్తే మేము పీడిఎఫ్ సెండ్ చేస్తామండి. అయితే tgpsc నుంచి అప్కమింగ్ నోటిఫికేషన్స్ రెండు వేల ఇరవై ఆరులో తెలంగాణ నుంచి విడుదలయ్యే మొదటి notification forest beat officer notification అండి. దాదాపుగా పదమూడు వందల తొంభై పోస్టులతో ఈ యొక్క నోటిఫికేషన్ విడుదలకు సిద్ధంగా ఉన్నది. సో ఆర్థిక శాఖ కూడా దీనికి సంబంధించినటువంటి ఆమోదం కూడా లభించడం జరిగిందనమాట. మరి దీనికి సంబంధించినటువంటి ఖాళీల వివరాలు కనుక చూసుకున్నట్లయితే ప్రతి జిల్లాలో వారీగా దాదాపుగా ముప్పై మూడు డిస్ట్రిక్ట్స్ సంబంధించినటువంటి ఖాళీల సంబంధించినటువంటి కూడా ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూడండి, ఆదిలాబాద్ డిస్టిక్ నుంచి యాభై ఏడు పోస్టులు, అదేవిధంగా ఆ, భద్రాద్రి కొత్తగూడెం నుంచి నూట పద్నాలుగు పోస్టులు, నెక్స్ట్ హనుమకొండ నుంచి ఎనిమిది పోస్టులు, అదేవిధంగా హైదరాబాద్ నుంచి ఆరు పోస్టులు, జగిత్యాల నుంచి ముప్పై ఆరు పోస్టులు, జనగాం నుంచి ఇక్కడ చూడండి నాలుగు పోస్టులు, ఆ, జయశంకర్ భూపాలపల్లి నుంచి వన్ నాట్ త్రీ పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా జోగులాంబ గద్వాల చూడండి సార్ ఒకసారి మూడు పోస్టులు ఉన్నాయి. కామారెడ్డిలో కనుక చూసుకున్నట్లయితే అరవై ఒకటి పోస్టులు, కరీంనగర్లో చూసుకున్నట్లయితే ఎనిమిది పోస్టులు అండ్ ఖమ్మంలో చూసుకున్నట్లయితే ఇరవై ఏడు పోస్టులు. కొమరం భీం ఆసిఫాబాద్లో కనుక చూసుకున్నట్లయితే ఆ, ఇక్కడ చూడండి వన్ ట్వంటీ వన్ పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా మహబూబాబాద్లో కనుక చూసుకున్నట్లయితే నలభై ఐదు పోస్టులు, అదేవిధంగా మహబూబ్ నగర్లో చూసుకున్నట్లయితే ఇరవై ఏడు పోస్టులు, ఆ, మంచిర్యాలలో కనుక చూసుకున్నట్లయితే తొంభై ఒకటి పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ ఆ, మెదక్లో కనుక చూసుకున్నట్లయితే ఫిఫ్టీ ఫోర్ పోస్టులు, అదేవిధంగా మేడ్చల్ మల్కాజ్గిరిలో కనుక చూసుకున్నట్లయితే పదిహేడు పోస్టులు, ములుగులో కనుక చూసుకున్నట్లయితే తొంభై తొమ్మిది పోస్టులు, అదేవిధంగా నాగర్ కర్నూలులో చూసుకున్నట్లయితే నూట నలభై రెండు పోస్టులు ఉన్నాయి. నల్గొండలో చూడండి ఒకసారి ముప్పై మూడు పోస్టులు ఉన్నాయి. సో ఈ విధంగా మన ముప్పై మూడు డిస్టిక్లకు సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించినటువంటి అన్ని వివరాలు కూడా ఇవ్వడం జరిగింది. పెద్దపల్లిలో పంతొమ్మిది, నెక్స్ట్ రాజన్ రంగారెడ్డిలో ఇరవై నాలుగు, రాజన్న సిరిసిల్లలో పంతొమ్మిది, సో వరంగల్లో పది, యా- యాదాద్రి భువనగిరిలో తొమ్మిది, సూర్యాపేటలో దీనికి సంబంధించినటువంటి ఆరు పోస్టులు, వికారాబాద్లో నలభై మూడు పోస్టులు, వన ఇక్కడ ఇక్కడ మొత్తంగా ముప్పై మూడు డిస్టిక్లకు సంబంధించినటువంటి ఖాళీలతో ఆల్రెడీ మనకు రెండు వేల ఇరవై రెండులోనే రావాల్సినటువంటి నోటిఫికేషన్ అండి. సో అప్పుడు కేసీఆర్ గారు అనౌన్స్ చేసినటువంటి నోటిఫికేషన్స్లో దాదాపుగా అన్ని శాఖలకు సంబంధించినటువంటి ఆ నోటిఫికేషన్లో ఈ నోటిఫికేషన్ కూడా ఉన్నది. సో ఈ నోటిఫికేషన్స్ ఆర్థిక శాఖ కూడా ఆమోదించినా కూడా అప్పట్లో ఈ నోటిఫికేషన్ వేయలేదండి. సో దాదాపుగా రెండు వేల పద్దెనిమిది ఆ టైంలో ఆ, ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్తో పాటు ఫారెస్ట్ రేంజర్ ఆఫీసరు, ఎఫ్ఆర్ఓ, తర్వాత ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ కూడా అప్పట్లో ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో మరి కొన్ని కార్య కా- కారణం వలన ఈ యొక్క నోటిఫికేషన్ అయితే వేయలేదండి. సో మళ్ళీ ఈ నోటిఫికేషన్ అనేది మరి ఏదైతే మనకు tgpsc నుంచి ఓటీఆర్ అప్డేట్ ఏదైతే రావడం జరిగిందో, వన్ టైం రిజిస్టర్ సంబంధించినటువంటి ఓటీఆర్ అప్డేట్ ఏదైతే వచ్చిందో, ఈ ఓటీఆర్ అప్డేట్ కార్యక్రమము అయిపోయిన తర్వాత నెక్స్ట్ విడుదలకు సిద్ధంగా ఉన్నటువంటి నోట్ మొదటి నోటిఫికేషన్స్ రెండు వేల ఇరవై ఆరులో వచ్చే తెలంగాణలో మొదటి నోటిఫికేషన్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అని చెప్పుకోవాలి. సో ఎందుకంటే మరి ఆల్రెడీ ఎప్పటి నుంచో ఆర్థిక శాఖ కూడా ఆమోదం లభించిన కూడా మరి ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి భర్తీ లేదు. మరి ఇప్పటికే ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో మరి చాలా వరకు భారీ ఇక్కడ ఖాళీలో ఉన్నప్పటికీ ఈ యొక్క భర్తీకి నోచుకోలేనటువంటి పరిస్థితి. సో అధికారులకు మరి ఇప్పటికే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. సో ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ అయితే వేసే అవకాశం దాదాపుగా ఎక్కువగా ఉన్నది. దానికి సంబంధించినటువంటి మనకు జిల్లాల వారీగా సంబంధించినటువంటి వేకెన్సీస్ కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ఏదైతే ఓటీఆర్ అప్డేట్ కూడా రావడం జరిగింది కదా, సో దానికి సంబంధించినటువంటి మనకు ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు ఏదైతే ఉన్నదో డేటు అప్పటి వరకు చేసుకోవాలనేసి కూడా మనకు నోట్ కూడా రావడం జరిగింది. సో ఎవరైతే అభ్యర్థులు కాంపిటేటివ్ ఎస్పెషల్లీ tgpsc సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో ఒకసారి ఆ యొక్క ఓటీఆర్ను చేసుకునే ప్రయత్నం చేయండి సార్. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్.